ఏలేశ్వరం రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడం కూటమి ప్రభుత్వ లక్ష్యమని కూటమి శ్రేణులు అన్నారు. ఈ సందర్భంగా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో మండల పరిషత్ అధ్యక్షులు గొల్లపల్లి బుజ్జి సూచనలతో స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో గ్రామ ప్రజలకు పలు రకాల ఉచిత వైద్య పరీక్షలు అందించారు. ఆరోగ్యకరమైన మహిళలు, బలమైన కుటుంబాల కోసం కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారని తెలిపారు. మహిళలకు స్క్రీనింగ్, రక్తపోటు, మధుమేహం, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ మొదలగు వ్యాధులకు డాక్టర్ బి రాంబాబు నాయక్, కె స్నేహల నిర్ధారణ పరీక్షలు చేపట్టారు. అవసరమగు మందులను రోగులకు అందించారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి నాయకులు సుంకర సత్యనారాయణ, వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ శెట్టి చిన్న, బుద్ధ ఈశ్వరరావు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, హెల్త్ సూపర్వైజర్ కె దైవ కృప, హెల్త్ అసిస్టెంట్లు, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశాలు, అంగన్వాడీ కార్యకర్తలు, కూటమి నేతలు పాల్గొన్నారు.
దానికన్నా సరే చూడటానికే పెట్టాలి కానీ.
క్యాన్సర్ను నివారించడానికి మహిళల ఆరోగ్యం, పోషణ, పరిశుభ్రత మరియు ఆరోగ్యకరమైన జీవన శైలులను ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం అందరికీ క్యాన్సర్ పరీక్షలు అనే నినాదంతో మన రాష్ట్రంలోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు, ప్రాథమిక, సామాజిక ఆరోగ్య కేంద్రాలు, ప్రాంతీయ మరియు జిల్లా ఆసుపత్రులలో నిర్వహిస్తున్న ముందస్తు క్యాన్సర్ నిర్ధారణ స్క్రీనింగ్ పరీక్షా కేంద్రాలకు పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళలందరూ ఎటువంటి సందేహం లేకుండా చేయించుకుంటామని, అలాగే నా తోటి మహిళలకు క్యాన్సర్పై అవగాహన కల్పించి వారిని కూడా స్క్రీనింగ్.